Welcome to Namsari. ఈరోజు నేను oven లేకుండా, yeast లేకుండా ఇక్కడ పిజ్జా చేశాను. చూడండి, మామూలుగా న్యాచురల్గానే మనం ఇలాగ చేసుకోవచ్చు పిజ్జా. బయట కొనేదానికంటే కూడా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక అర స్పూన్ వరకు చక్కెర తీసుకున్నా. అలాగే ఇందులోకి పెరుగు ఒక 3 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ చక్కెర పూర్తిగా కరగాలి, అందుకోసమే నేను ముందుగా చక్కెర పెరుగు వేసుకున్నాను. అలాగే ఇందులోకి బేకింగ్ సోడా ఒక అర స్పూను వేసుకుంటున్నా, వంట సోడా ఒక చిటికెడు, అలాగే ఉప్పు ఒక చిటికెడు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర పూర్తిగా మనకి కరిగిపోవాలి. కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి మనము మైదాని వేసుకోవాలి. ఇక్కడ మనం పెరుగులోకి ఎంత పడితే అంత మైదా వేసుకొని కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ అనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఈ పెరుగులోకి ఎంత పిండి పడితే అంత పిండి మాత్రమే వేసుకున్నాను. ఇంకా కొద్దిగా పిండి పడుతుంది. మనం పూర్తిగా కలుపుకుంటూ మధ్యలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె వేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని మనం మూత పెట్టుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి పిండి మెత్తగా అవుతుంది బాగా. అరగంట తర్వాత ఇక్కడ కడాయిలోకి ఇసుక వేసుకుంటున్నా. మనకి ఇసుక లేదనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇసుక వేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టాను. ఇప్పుడు చూడండి, అరగంట తర్వాత నీకు చూపిస్తున్న పిండి ఎంత మెత్తగా ఉందో చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇది చపాతీలాగా మందంగా ఉండేటువంటి చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా ఉండాలి. చూడండి, ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ప్లేటుకు తగ్గట్టుగా ఈ చపాతీని ఒత్తుకొని ఇలాగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ప్లేట్లోకి మనము రెడీ చేసుకునేటువంటి ఈ మందంగా ఉండేటువంటి చపాతీని వేసుకొని అన్ని వైపులా ఈక్వల్గా, ఒకవైపు మందము ఒకవైపు పలచగానే కాకుండా ఈక్వల్గా ఉండేలాగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో ఇలాగా మీరు ఏదైనా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఏదైనా ఇలాగా మొత్తం అంతా హోల్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి పిజ్జా అనేటువంటిది బాగా ఉబ్బుతూ వస్తుంది. ఇలాగ చేసామంటే ఇలాగ వేసేసుకొని ఇప్పుడు నేనైతే ఇక్కడ టమోటా సాస్ వేసుకుంటున్నా. నా దగ్గర పిజ్జా సాస్ లేదు. ఒకవేళ మీరు పిజ్జా సాస్ ఉంటే వేసుకోండి. టమోటా సాసు అలాగే మైనైజ్ ఇవి రెండింటినీ వేసుకున్నాను. పిజ్జా సాస్ ఉంటే ఒకవేళ మైనైజ్ అవసరం లేదు. అంత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మొత్తం ఈ చపాతీకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలాగ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనము తర్వాత చీజ్ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చీజ్ ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి పిజ్జా అనేటువంటిది అంత బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 3 వేసుకున్నాను చీజు. వెడల్పుగా ఉండేటువంటి మనం బయట కొనుక్కుంటాం కదా, వాటిలో 3 స్లైసెస్ తీసుకొని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకుంటాను. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, మీ దగ్గర ఒకవేళ స్వీట్ కార్న్ అలాంటిది ఉంటే అలాంటిగానే వేసుకొని బాగా ఉంటుంది. టమోటా వేసేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒరిగానో కొద్దిగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని ఇప్పుడు మరి వీటిపైన చీజ్, మిగిలినటువంటి చీజ్ మొత్తం వేసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అన్ని వైపులకి ఈక్వల్గా వచ్చేలాగా వేసుకొని తర్వాత ఒరిగానో అలాగో చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద చూడండి ఇసుక వేసి ఆల్రెడీ నేను ఫ్లేమ్లో పెట్టి వేడి చేశాను. ఇప్పుడు దానిపైన ఒక గిన్నె పెట్టి గిన్నె పైన ఇలాగా ప్లేట్ పెట్టేసుకొని మనం మూత పెట్టి ఇప్పుడు ఫ్లేమ్ అనేటువంటిది మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించాలి. చూడండి అప్పుడు ఎంత బాగా వచ్చిందో. అలాగే లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు చూడండి రెడీ అయిపోయింది. కాసేపు అలాగే మూత ఉంచి కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, మరీ పూర్తిగా చల్లారలేదు. మనకి ఇక్కడ నీకు కావాల్సినటువంటి సైజులో ముక్కలుగా కట్ చేసుకోవడమే. వేడి వేడిగా పిజ్జా రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇక్కడ ఓవెన్ లేకుండా అయినా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి అడుగును కూడా బాగా నీకు కరెక్ట్గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.